ఈ జీవన తరంగాలలో మా బాబు గారి ప్రపంచకంలో తరంగాలలో కరెంట్ తీగల్లో ఇవాళ మా బాబు గారు ఏం చేస్తుండో ఏమో. ఈ జీవన కరెంటు తీగల్లో ఇవాళ ఏం జరుగుద్దో ఏమో. మా బాబు గారు ఏం చేస్తుండో ఏమో. అబ్బో, ఇవాళ మా ఉండేలు మొనగాడు కండలు వీరుడు యాప చెట్టు మీద పడుకోండుగా, ఓయ్ పడుకొని మళ్ళీ తింటాడుగా. బాబు గారు నేను వచ్చేసా బాబు గారు, నేను లేకుండా మీరు ఉండలేరని తెలుసు బాబు గారు నాకు, అందుకే వచ్చేసా బాబు గారు. యాప చెట్టు మీద భలే పడుకున్నారు బాబు గారు, అచ్చ కిట్ట పరమాత్మ లాగానే ఉన్నారు బాబు గారు. ఇంతకా ఏం తింటున్నారండి? గబక్కన భలే నోట్లు వేసుకుని నవ్వుతుండుగా మా బాబు గారు, భలే నవ్వుతుండుగా. ఏంటండి ఏంటండి తినేది బాబు గారు? నాకు కూడా కొన్ని పెట్టండి.
నేను తినేదా? ఏం లేదురా, పొద్దున్నుంచే ఆకలి అవుతుంటే ఏం చేయాలో తెలియక పొట్టలో పేగులు గుంజుకొని తింటున్నాను అన్నమాట. అదనమాట విషయం. వామ్మో, ఈ దొంగ సచ్చినోడు తిక్కలోడు, నేను చెప్పిన కదా అని వాడు కూడా పొట్టలో పేగులు గుంజుకొని తింటాడో ఏమో, దెబ్బకి కళ్ళు తేలేసి ముత్తాత కడిగిపోతాడు. మరి పోలేవు. ఏ యాపకాయలు లేరా? యాపకాయలు బాగా పండి తీగ ఉన్నాయని తింటంటే 100 సార్లు బొట్ల బత్తాలు మంచి జారినంత జుర్ర జారినంత ఆనందంగా ఉందిరా. నువ్వు కూడా నాలుగు నోట్లు వేసుకోరా, ఇదిగో కిందకి రేస్తాను కానీ ఏరుకొని తిను. మరి పోలేవు, యాపకాయలు తీగ ఉన్నాయి కదా అని ఇత్తులు కూడా మింగారు దొంగ సచ్చినోడా. అవి గోతులో పడ్డాయంటే నోరు మీలేక తెరవలేక అట్నే కప్పలాగా తెరుచుకుండాల్సి వస్తుంది. అరే అవునరా పోలయ్య, ఇంతకే మన ఊర్లో కొత్త విషయాలు ఏందిరా? ఎవరన్నా మొగుడి పిల్లలు కొట్టుకుంటున్నారా?
బాబు గారు మరి ఎలా ఏం జరిగిందంటే మరి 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 ఏం జరిగిందంటే బాబు గారు, నాకు భలే నవ్వు వస్తుందండి బాబు గారు. అసలు చెప్పాలో నవ్వాలో తెలియటలేదు బాబు గారు. ఇలా ఏం జరిగిందంటే మరి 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 అబ్బో నవ్వి నవ్వి నా పొట్ట పగిలిపోయాడు బాబు గారు.
బాబు గారు, మర్రే బాబు గారు, మరే మరే. ఒరే పాలయ్య, నా దగ్గర ఎక్కచెక్కాలు చేశా అంటే ఈ ఆపకాయలు తెచ్చి మొత్తం ఒక్కసారి నోట్లు కుగుతా, దెబ్బకి మెంగలేక అక్కలేక ఇబ్బంది పడతావు ఏరు సచ్చినాడా. లేకపోతే ఏదైనా చెప్పురా అంటే కిక్కిరి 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 అనుకుంటా ఎలక నవ్వినట్టు అదే నవ్వురా. చెప్పనన్నావు నవ్వన చెప్పురా దరిద్రుడా, లేకపోతే అట్నే గుండె ఆగిపోద్ది. ఇంతకే ఏం జరిగిందో చెప్పురా. కొత్త పెళ్లి కూతురులాగా అట్ట మెలికలు తిరుగుతారా?
ఆడికే వస్తాను బాబు. మరి ఏం జరిగిందంటే ఇవాళ అసలు నేను తమరి కాడికి వచ్చేటప్పుడు సక్కంగా ఆ ఓబ్లేస్ ఇంటి ముందు నుంచి ఆ గుబ్బ చెట్టు పక్క నుంచి వస్తానండి. ఒక్కసారిగా ఆ ఓబులేస్ వాళ్ళ ఇంటికాడికి రాగానే గబక్కన ఓబులేస్ ఇంట్లో నుంచి ఎవరో ఆడోళ్ళు ఏడుతున్నట్టు అనిపించింది బాబు గారు. ఎవరు ఉంటారబ్బా, ఏంది కథ అని ఒళ్ళంతా ఒక్కటే కొత్త కొత్తలు ఆడిపోయింది బాబు గారు. ఒకవేళ ఓబులేస్ గాడు తాగొచ్చి వాళ్ళ పిల్లాన్ని నన్ను కొడుతుండా ఏందే అని నాకు కోపం వచ్చి ఓబులేస్ మాడికి మీద కోపం వచ్చింది బాబు గారు. ఇంకో పక్కేమో తమరికి దగ్గరకు వచ్చేటప్పుడు పనిలో ఆలస్యమైందిగా, మరి మళ్ళీ మీరు ఏమనుకుంటారని చెప్పి మళ్ళా అనిపించిందండి. ఏదేమైనా కానీ అసలు ఈ ఓబులేస్ గాడు ఎందుకు కొడుతుండో వాళ్ళ పిల్లనని చూద్దామని వాళ్ళ ఇంట్లో కిటికీ ఉందండి బయట. అసలు ఏందా కథ అని చిన్నగా కిటికీ దగ్గరికి పోయి లోపలికి చూసింది బాబు గారు. లోపలికి బాబు గారు మర్యా మర్యా ఒకటి అమ్మో బాబు గారు, ఈ విషయం నా నోటితో చెప్పలేను బాబు గారు. అమ్మో మర్యా మర్యా లోపల బాబు గారు.
ఒరే పోలయ్యా, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? అట్ట మాటకు ముందు మాటకు తర్వాత కిక్కి అనొద్దని ఆ టిక్లెచ్చదు ఎన్నిసార్లు చెప్పాలా నీకా? నాకు కోపం వచ్చిందంటే నేను తీసుకుపోయి దండానికి చొక్కా ఎలా తీసినట్టు ఆ కరెంట్ తీగలకి ఎలా తెస్తా, దెబ్బకే వాటికి అతుక్కొని పోతావు దొంగ చచ్చినాడా. లేకపోతే పొద్దున్నే ఆకలి అయ్యి ఈ ఆప చెట్టు ఎక్కి ఈ ఆపకాయలు తింటంటే ఈ మాయదారుడు వచ్చినట్టు వచ్చి ఏం జరిగిందో చెప్పకుండా ఎందుకు రేపు ఇబ్బంది పెడతావు? చెప్పరా తొందరగా, అసలు ఏం జరిగిందో చెప్పు. ఈసారి నవ్వావంటే నీ మూతికి ఇదిగో ఇదిగో ఈ యాప్ బంక తీసుకొచ్చి మూతికి రాత్తా, అటు ఇటు రాత్తా, మొత్తం మోసకపోద్ది. చెప్పురా తొందరగా.
మరే బాబు గారు, ఓబులేసు వాళ్ళ ఆవిడ కొడుతున్నామని నేను ఆపుదామని కిటికీలో చూశాను బాబు గారు. చూడగానే బాబు గారు ఆ
ఓబులేసు వాళ్ళ పిల్లని కొట్టట్లేదు బాబు గారు, వాళ్ళ పిల్లమే ఓబులేసు కొడుతుంది బాబు గారు. ఒక పెద్ద చీపురు కట్ట పట్టుకొని ఓబులేసుని ఇల్లంతా తిప్పిచ్చి తిప్పిచ్చి కొడుతుంది బాబు గారు. నాకైతే ఈ గమ్మత్తు అనిపించింది బాబు గారు. మళ్ళీ ఏమైందంటే బాబు గారు, ఇంక గమ్మత్తు ఏంటంటే అండి, వాళ్ళ పిల్లం కొట్టుకుంటాం, వాళ్ళ పిల్లమే ఆడుతుంది బాబు గారు. నాకు ఇది భలే గమ్మత్తు అనిపించింది. ఈడు ఆడవలసింది పోయి వాళ్ళ పిల్లమే ఆడుతుందని, వీడేమో ఉరుకుతుండు ఇంట్లో అటు ఇటు ఉరుకుతుంది బాబు గారు. వాళ్ళ పిల్లం ఎమ్మడి పడుతుంటే చీపురు కట్ట తీసుకొని భలే ఎమ్మడి పడుతుంది బాబు గారు. వామ్మో, ఇది అంతే చిత్రంగా ఉందండి. అది చూసిన తర్వాత అక్కడే కోలమని ఏమ నవ్వుకున్న బాబు గారు. నాకేమన్నా వచ్చిందండి. అసలైతే అసలు నేను ఎక్కడున్నానని అంత మర్చిపోయాను బాబు గారు. ఏమన్నా వచ్చిందండి. ఓహో, అదే కథ. నాకంత బుర్రకెక్కింది లేరా. మొన్న ఊరు బయట ఓబులేసు గారు నాకు కలిసి ఏం చెప్పిండో తెలుసారా? లింగయ్య గారు, నేనంటే మా ఆవిడకి అడల్, ఇంట్లో అంత నాదే పెత్తనం, మా ఆవిడకి నేను ఎంత చెప్పి అంత అని చెప్పిండ్రాడు. తీరా చూస్తే ఇదన్నమాట అసలు కథ. పైన పటారం లోళ్ళటారం.
ఏమండి ఏమండి, ఏం చేస్తున్నారండి? ఓహో, ఈరోజు వేప చెట్టుని పావనం చేస్తున్నారన్నమాట. అయినా ఆ పిచ్చి చెట్టు వేపకాయలు తినే అలవాటేంటండి? అదేం పాడు అలవాటు?
ఎంకమ్ము, నన్ను ఆమె నన్ను కానీ ఈ యాపకాయలు ఏమన్నాను అంటే ఊకునే. యాపకాయలంటే ఏమనుకున్నదే, అవి యాప చెట్టు పిల్లలే, పిల్లలు. యాప చెట్టు అంటే ఏమనుకునే మరి? యాప చెట్టు అంటే అదే మన ఇంటి మహాలక్ష్మి, మహాలక్ష్మి. ఆయన ఈ యాపకాయల గురించి నీకేం తెలిసే తిక్కలదానా? ఒక 4 యాపకాయలు తిని చూడు, తిని చూడవే. ఒక 4 యాప ఎంత కమ్మగా తిను తిను తిను, ఒక 4 కాయలు తినవే, అప్పుడు తెలుసుద్దా నీకు యాపకాయలు అంటే ఏంటో. అసలు ఆయన ఇక్కడికి నిన్ను రమ్మన్నప్పుడా ఎరుదానా తిక్కలదానా, పో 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 కూరలో తాలింపేసుకోపా పో. ఒరే పోలయ్యా, ఇంకేంట్రా విషయాలు? మనూళ్ళో సంగతులు ఇంకేమైనా ఉన్నాయా? ఈ అయిపోయినాయా? అసలు ఊళ్ళో ఈ ఉండే లింగయ్య గారంటే అసలు ఏమనుకుంటున్నారా నా గురించా?
తమరికేం బాబు గారు, తమరంటే మామూలు విషయం. తమరంటే ఎవరు అనుకున్నారు? లింగయ్య గారంటే మాటలా? ఆయన ఒక కండ్ల వీరుడు, ఉండేలు మొనగాడు. ఉండేలు రాయి పెట్టి కొట్టిందంటే ఎంత పెద్ద పెట్టైనా దెబ్బకే పడుద్ది. ఆయన ఒక శివంగి, పెద్ద పెద్ద పులుళ్ళు సైతం ఒంటి చేత్తో మట్టు పెట్టిన యోధాను యోధుడు అని అందరూ అనుకుంటున్నారు బాబు గారు. కాకపోతే బాబు గారు మరి ఏమైందంటే కులుబోతు స్వామి గారు మాత్రం మీ గురించి ఒక మాట అండ బాబు గారు, అది అటు చెప్పాలి నాకు తెలియట్లేదండి. అదేంటంటే అది నా నోటితో నేను చెప్పలేకపోతాను బాబు గారు. ఓ అమ్మో, మా బాబు గారు గురించి అంత మాట అండండి, నేను చెప్పలేకపోతాను బాబు గారు, చెప్పలేకపోతానండి, చెప్పలేకపోతున్నా. ఇంకా మీరు ఏమన్నా అనుకోండి, నేను చెప్పలేకపోతున్నా.
ఒరే పోలయ్య, నా కోపం వచ్చిందంటే నిన్ను ఆ సామ్యాన్ని సాపు చుట్టినట్టు చుట్టి మళ్ళా మొగలు పడేస్తా. దెబ్బకి ఇద్దరు తెడ్డు కొట్టుకున్నాడు కొట్టుకొని పోతారు దొంగ సత్యంలారా. లేకపోతే అంతా చెప్పి ఇంకా నేను చెప్పలేను బాబు గారు, నేను చెప్పలేను బాబు గారు, ఆహు ఊహు ఊహు అని మురుగుతారా ఏరు సచ్చినరా. చెప్పురా, ఆ తర్వాత ఏమైందో ఆ సామిగాడు అసలు ఏమనరా?
మరి బాబు గారు, మరి ఆ సాంబిగాడు అందరితో మీ గురించి ఏం చెప్తుందంటే, లింగయ్య గారు పోలేకు జీతం పెంచడం లేదని, ఇంకా లింగయ్య గారు పోలేకి వారానికి ఒక్కసారైనా కోడి కూర పెట్టట్లేదని వాడు అందరికి చెప్తుంది బాబు గారు. అదండి మరి నేనైతే మరి వాడు చెప్పిన మాటే చెప్పింది బాబు గారు, అంతే మరి, అంతేనండి. మరి అట్లా అనుకుంటుంటే అది మరి మరి ఏం చేయమంటారు బాబు గారు, చెప్ప మీరు చెప్పండి బాబు గారు.
ఓహో అలాగా, ఊళ్ళో తమరినంత గొప్పగా పొగుడుతున్నారన్నమాట. నువ్వు అలాగే కదలకుండా అక్కడే ఉండరా పోలయ్య. నేను 4 యాపకాయలు గబక్క నోట్లు వేసుకొని యాప చెట్టు దిగుతున్నా. దిగ్గానే చెప్తాను నిన్ను సంగతి. అట్టాగే కదలకుండా ఉండమ్మా, బుజ్జికొండ కదా. జుర్ర యాప చెట్టు మీద జాగ్రత్త అంటే భలే సమ్మగుందేరా. పాల ఇప్పుడు చెప్పు. ఈ దొంగ సచ్చినోడు వెళ్ళిపోయిండు అబ్బా, ఇక్కడ ఉండాలి వెళ్ళిపోయిండు. నీ కిందకి దిగి వాడికి ఒక కొబ్బరికాయ కొట్టి పూలదండ వేస్తున్నావు అని ఈ తెక్కలో నీడు తప్పించుకున్నట్టుండగా. ఒరే పోలయా వెళ్ళిపోయినరా, ఎక్కడ వచ్చినరా, ఏమనలేరా నిన్ను? ఓహో అక్కడున్నావా. ఈ పోల ఈ మధ్య మరి భయంకర బల్లి అయిపోయాడుగా చూడు. ఆ దొంగ సచ్చినోడు నేలకు ముఖం పెట్టి ఎట చూస్తున్నా చూడు, నన్ను చూసినట్టు చూస్తాడు. అది సర్లే కాని పోలయ్య, ఇలా మనం గమ్మత్తైనా కొత్త రకం ఆట ఆడుకుందాంరా, ఏమంటావు?
అమ్మో, ఇవాళ మా బాబు గారు ఏదో కొత్త రకం గమ్మత్తైన ఆట ఆడతాడుగా, ఏం జరుగుద్దో ఏమో. మా పులి ఏదో కొత్త రకం ఆట ఆడుద్దంటగా, ఏం ఆటో ఏమో. ఏం ఆట ఆడుకుందాం బాబు గారు, చెప్పండి బాబు గారు.
అరే పోలేవు, అదే ఎవ్వరికి తెలియని గొప్ప ఆట అనమాటరా. దాని పేరేంటంటే ఖో ఆట అన్నమాట. అర్థమైందారా? భలే పెడతారు అదే. మనం ఎలా ఆడుకుంటున్నాం ఏమంటారా?
<laughs>
ఏం ఆట ఆడుకుందాం బాబు గారు? కోట అమ్మ బాబు గారు ఇలా ఏదో కో అంట కదా, కో ఆట అంట, కో ఆట. అది ఎట్టుంటుందో ఏమో, ఇప్పుడు ఏ కథ జరుగుద్దో ఇంకేమో. మా బాబు గారు కుక్కు కుక్కు అంట. ఏ ఏవల తరంగాలలో మా బాబు గారు కోకో ఆట అంట. ఒరే పోలేవు, ఇంకోసారి నా ముందే చెక్కలు చేసావంటే నేను లేపి ఇంటి మీదకి విసిరేస్తా. అప్పుడు ఏ కాకుల గద్దలో వచ్చి నేను ఎత్తకపోతాయి దొంగ సచ్చినోడా. లేకపోతే కోట అంటే కిక్కి కిక్కిరి అంటే వేరా ఇకిలెత్తారా దొంగ సచ్చినోడా. అసలు కోట అంటే ఏందనుకున్నారా? నువ్వేం చేయాలంటే అటు తిరిగి ఆడ కూర్చోవాలన్నమాట, అటు పక్క అక్కడ ఆ వడ్ల బత్తాల అవతల. అప్పుడు నేనేం చేస్తానంటే ఈ బొడ్డ బత్తాల మీద నుంచి ఈ కర్ర చేయిందిగా, ఈ కర్రకి ఇక్కడ చేయగట్టింది కదా, దాన్ని తీసుకొని కూకుంటా అన్నమాట. ఇదే ప్రత్యేకంగా నీకోసం చేయించరా, ఎట్టుంది ఇది, బాగుంది కదా అని వెనకాల కర్ర చెత్త పట్టుకొని నేను కో అని కొడతానన్నమాట. అప్పుడు నువ్వు పరిగెత్తుకుంటా ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పోయి ఇటు వచ్చి కూర్చోవాలి మళ్ళా. అప్పుడు మళ్ళీ కూర్చోంటే ఇటు మళ్ళా నేను ఈ కర్ర చేయి తీసుకొని నిన్ను కో అని మళ్ళీ దబ్బిమని బాస్తానన్నమాట. మళ్ళీ ఇటు వచ్చి కూర్చోవాలా. ఇదిరా ఆట. ఎట్టుందిరా పోలే ఆట, బాగుంది కదా. నీకు ఉరుకుడే ఉరుకుడు రాగా
ఆట బాగానే ఉంది కానీ బాబు గారు, అటు పక్క నేను నన్నే కూకోమంటున్నారు, ఇటు పక్క నన్నే కూకోమంటున్నారు. మరి తమరు కూడా ఒకసారి కూకుంటే నేను కూడా కర్రతో ఒకసారి కో అంట బాబు గారు. మరి బాబు గారు అందుకని మీరు కూడా ఒకసారి అటు ఇటు తిరిగి కూకోండి బాబు గారు. కర్ర చెత్త పట్టుకుని నేను కూడా మిమ్మల్ని మెల్లగా అట్లా చిన్న కొడతాను బాబు గారు. ఆ విషయం తలుచుకుంటే భలే నవ్వుతుంది బాబు గారు. మీరు అక్కడ కూర్చుంటే నేను ఇట్లా కొడుతుంటే తమను తలుచుకుంటే నాకు భలే నవ్వుతుంది బాబు గారు.
నువ్వంటే ఎవరు, నేనంటే ఎవర్రా? నేనే నువ్వు, నువ్వే నేను. అలాంటప్పుడు ఎవరు కుక్కున్నా మన ఇద్దరం కుక్కునట్టే కదా. అందుకని నువ్వే కుక్కు, సరేనారా? నేను కర్ర చేయించి పట్టుకొని సిద్ధంగా ఉంటాను అన్నమాట. ఇక పోయి నువ్వు కూకో, అటు తిరిగి కూకోరా. ఆ పాలయ్య గారు, ఇప్పుడు నేను రంగంలోకి దిగుతున్నాను అన్నమాట. అదే అన్నమాట విషయం. అమ్మో, మా తాత ముత్తాతలకు ప్రమాణం చేయలేదుగా. గవర్నీలైన తాత గారికి, మరి ముత్తాత గారికి, మరి తండ్రి గారికి మీ ఉండలేంగా ప్రణామం చేస్తున్నాడు. ప్రణామాలు. ఇవాళ రోజున మా పాలయ్య దొంగ సచ్చినోడు ఒక్క కోట ఆడదామని చెప్పేసి చెప్పిండు. వాడిని నేను కర్ర చెత్త పట్టుకుని కొడతానన్నమాట. వాడికి దెబ్బ కొంచెం గట్టిగా తగిలేలా చూడమని ప్రార్థన. అమ్మయ్య, ఇప్పుడు మనకేం కాదన్నమాట.
అట్టగే బాబు గారు, నేను ఇటు తిరిగి కూకున్నాను అన్నమాట బాబు గారు.
ఇక మీరు కోటాడండి బాబు గారు. ఆ విషయం తలుచుకుంటే నాకు భలే నవ్వొస్తుంది బాబు గారు. మా బాబు గారు కో అంట కో, జీవన తరంగాలలో మా బాబు గారు కోటంట. ఇప్పుడేం జరుగుద్దో ఏమో. అరే పారయ్యా, కాసుకురా కో దొంగ సచ్చినాడా కో, మళ్ళీ కూర కో కో అనమాట కో. లేకపోతే జనాలు నా గురించి ఏమనుకుంటున్నారా అని చెప్తే నీ గురించి గొప్పలు చెప్పుకుంటావా? మళ్ళీ కూర పో, మళ్ళీ కో అట్టా వర్కాలన్నమాట. ఇప్పుడు ఎట్లా దొరుకుతుంది అటు ఇటు? మరి పోలయా, దెబ్బ మాలాగానే ఉందా లేకపోతే ఇంకొంచెం పెంచమంటావా? మళ్ళీ కూర. ఇవాళంతా నువ్వు ఎట్నే ఉక్కుతుండాలన్నమాట.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.